మనస్పదానశృణ్వన్నోతిభిः सीदसादनम्.
శృण्वन्नोतिभिः प्रणो देवी सरस्वती वाजेभिर्वाजिनीवती धीनामवित्रियवतु।
वाजेभिर्वाजिनीवती धीनामवित्रियवतु. गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुसाक्षात् परं ब्रह्म तस्मै श्रीगुरवे नमः.
गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परं ब्रह्म तस्मै श्रीगुरवे नमः। आनो दिवो बृहतः पर्वतादा सरस्वती यजतागन्तु यज्ञम् हवं देवी जुजुषाणा घृतादे शग्मान्नो वाचमुशती शृणोतु। श्रीमहागणाधिपतये नमः।
श्रीमहासरस्वत्यै नमः.
श्रीमहासरस्वत्यै नमः। श्रीगुरुभ्यो नमः।
श्रीगुरुभ्यो नमः.
हरिः ओम्।
ॐ.
उभावामिन्द्राग्नी आहुवध्या उभाराधसः सह मादयध्यै उभादातारा विशागोरयेणामुभावाजस्य सातये हुवेवाम्। अश्रवगुं हि भूरिदावत्तरावां द्विजामातुरुतमाघास्यालात्। अथा सोमस्य प्रयते युवभ्यामिन्द्राग्नी स्तोमं जनयामि नव्यम्। इन्द्राग्नेनवतिं पुरोदासपत्नीरधूनुतम् साकमेकेन कर्मणा शुचिन्नस्तोमन्नवजातमद्येन्द्राग्ने वृत्रहणाजुषेथा। उभा हि वागो सुहवाजो हवीमिता वाजगो सद्य उशते धेष्ठा।
సముద్రవతి శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణే వ్యాపిని సరసిజ ఇహ నర్మదే జలశయనే స్వయం ధారాజో సత్యం భౌమయి మేదిని సోమరిదత్తంగాయ విష్ణుపత్నీం మహీం దేవీం మాధవీం ప్రియా లక్ష్మీం ప్రియసఖీం దేవీం నమామ్యచ్యుతవల్లభా. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో కళా ప్రచోదయాత్.
రామచంద్ర స్వామినః నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ దేవమాసోత్సవ ఐనోత్సవాది పర్యంగోత్సవ ఐనోత్సవ సంవత్సరోత్సవాది సర్వోత్సవ సిద్ధిరత్తది భూయా సిద్ధిరత్తది భవంతో మహాంతోనందు. సర్వేషాం భక్తజనానాం సుఖజీవన సిద్ధిరత్తది భవంతో మహాంతోనందు. చక్కగా కొత్తగూడెం పట్టణంలో ఉన్నటువంటి స్మార్త పురోహిత సమాఖ్య సభ్యులందరి యొక్క విన్నపం మేరకు శ్రీ రైల్వే కోదండరామాలయం కమిటీ వారు, అలాగే ముఖ్యంగా కృష్ణ వెంకటాచలం గారు మాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చారు. స్వామివారి యొక్క సేవా కైంకర్యం చేసినటువంటి భాగ్యాన్ని కలిగించారు. ఈ యొక్క శ్రీరామ నవరాత్రాలు చాలా విశేషమైనటువంటి అందున ఈరోజు భారతీ తీర్థస్వామి వారి యొక్క పుట్టినరోజు కాబట్టి ఇటువంటి మహత్తరమైనటువంటి సమయంలో సాయంకాల సమయంలో స్వామివారి సన్నిధిలో వేదపారాయణం చేయడం అనేటువంటిది పూర్వజన్మ సుకృత చేత ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడింది. అందుకు స్వామివారి యొక్క అనుగ్రహం కోరి అర్చక స్వామివారు, ఆచార్య స్వామివారు కూడా ఒకసారిలో ముందుకు వస్తే స్వామివారికి సన్మానం చేసుకుంటాం. అయ్యా ఆచార్య స్వామి.
తోటి ఈ స్మార్త పురోహిత సమాఖ్యకి ఎంతో అనుబంధం ఉంది. మేము పుట్టక ముందు నుంచే ఈ రాముడితోటి విశేషమైనటువంటి అనుబంధం అనుబంధం ఏర్పడింది. అలాగే మా స్మార్త పురోహిత సమాఖ్య గౌరవ మిత్రి మురళీ కృష్ణమాచార్యులు గారిని కూడా మరి వారు కూడా మన కొత్తగూడెం పట్టణ పురాతన మిత్రి మురళీ కృష్ణమాచార్యులు గారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీ.